నమస్తే, నేను రమ్య. ఏపీ లిక్కర్ స్కామ్లో అసలు ఏం జరిగింది అన్న కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉంది. లిక్కర్ స్కామ్ జరిగింది అని టీడీపీ అంటుంటే అసలు లిక్కర్ స్కామ్ జరగలేదు, టీడీపీ నేతలు వైసీపీ మీద అభండాలు వేస్తున్నారు అని వైసీపీ నేతలు అంటున్నారు. అసలు ఈ లిక్కర్ స్కామ్ గురించి మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు ఉన్నారు. సో నమస్కారం అండి.
నమస్తే.
సో అసలు ఈ లిక్కర్ స్కామ్ ఏంటి అండ్ ఈ రోజు కూడా ఎంక్వైరీలో 12 బాక్సులలో 11 కోట్లు కనిపించాయి. అసలు ఏంటి ఈ దందా ఏంటి అసలు?
ఎస్, ఈరోజు జరిగింది లిక్కర్ స్కామ్లో ఒక కీలక పరిణామం. ఇప్పటి వరకు క్యాష్ అనేది దొరకల. ఆస్తులు ఏంటంటే జప్తు చేస్తూ వచ్చారు. మొత్తం 32 కోట్ల మేర ఆస్తుల్ని జప్తు చేశారు. కానీ క్యాష్ అనేది దొరకల. ఇప్పుడు క్యాష్ దొరికింది. అదేంటంటే లిక్కర్ స్కామ్లో కీలకం కానుందన్నమాట. అంటే ఇది ప్రూఫ్, లిక్విడ్ క్యాష్ ప్రూఫ్ అన్నట్టు. అంటే స్కామ్ జరిగింది, ఇక్కడ క్యాష్ కూడా దొరికింది అనేది చూపించడం కోసం వాళ్ళకు ఒక ఆధారం దొరికినట్టు అనమాట. ఇక coming to liquor scam. Liquor scam అనేది జరగలేదు, లిక్కర్ స్కామ్ అనేది లేదు, అసలు లిక్కర్ స్కామ్ ఎక్కడిది, ఇవన్నీ కూడా వైసీపీ నేతలు చెప్తున్న వాదన.
అవును.
లిక్కర్ స్కామ్ అనేది జరిగింది, చాలా డబ్బులు దాంట్లో నొక్కేశారు అనేది ప్రధానంగా వైసీపీ నేతలకి సంబంధించి టీడీపీ నేతలు ఇస్తున్న కౌంటర్. అసలు ఈ లిక్కర్ స్కామ్ నిజంగా జరిగిందా, లిక్కర్ స్కామ్ అనేది ఉందా అనేది మీరు అడిగిన question.
అవును.
So coming to point, ఇక్కడ 35,000 కోట్ల మేర లిక్కర్ స్కామ్ జరిగింది అనేది ప్రధానంగా టీడీపీ ఆరోపిస్తుంది. అందులో భాగంగానే సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. ఎంక్వైరీ స్టార్ట్ చేసి మొత్తం ఇప్పటి వరకు ఒక 12 మందిని అరెస్ట్ చేశారు. ఈరోజు 13వ వ్యక్తి వరుణ్ణి అదుపులోకి తీసుకున్నారు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో. వరుణ్ ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళు సో ప్రదేశాల్లో డబ్బులు పెట్టారు అని చెప్తే, వరుణ్ ఇచ్చిన సమాచారం మేరకు పోయి చెక్ చేస్తే సులోచన ఫామ్ హౌస్లో మొత్తం 12 పెట్టెలు దొరికాయి డబ్బులువి. ఆ 12 పెట్టెలు ఫైల్స్కి సంబంధించిన పెట్టెలు అని చెప్పి అక్కడ పెట్టారంట. ఆ 12 పెట్టెల్లో 11 కోట్ల డబ్బులు దొరికింది. 11 కోట్లు. ప్రజలు డబ్బులు లేక అల్లాడిపోతుంటే, ఏపీ ఆర్థికంగా దెబ్బతిని ఏపీ స్థితిగతులు అంతంత మాత్రంగా ఉంటే చూడండి డబ్బులు ఎలా మగ్గుతున్నాయి. దీన్ని బట్టి మనం ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటంటే, స్కామ్ అనేది పక్కన పెడితే అసలు ఎంత మేర డబ్బులు తిన్నారు అనేది ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకోవాల్సిన అంశం. ఇక్కడ ఈ స్కామ్ అసలు ఎలా జరిగింది అంటే, మామూలుగా గత గవర్నమెంట్స్ మనం చూసుకున్నట్టయితే టీడీపీ గవర్నమెంట్లో అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ఏం జరిగిందంటే, కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, పర్మనెంట్ బ్రాండ్స్. వాటికి ఏంటంటే పర్మిషన్స్ ఉంటాయి. లిక్కర్ వ్యవహారం మొత్తం ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండేది. కానీ జగన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిక్కర్ పాలసీని తీసుకొచ్చారు. వాళ్ళు ఏం చేశారంటే మొత్తం లిక్కర్ మొత్తం కూడా గవర్నమెంట్ పరం చేశారు. అంటే ఎక్కడ వైన్ షాప్ ఉన్నా వాళ్ళు లిక్కర్ కొనాలి అంటే ఒక సర్టెన్ QR code ఉంటుంది, దానికి మనీ వేస్తే డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లో వెళ్ళిపోయి పడిద్ది అనమాట. అయితే ఇక్కడ ఏముంది స్కాము, డైరెక్ట్ గవర్నమెంట్ అకౌంట్లోనే కదా పడుతుందని డౌట్ రావచ్చు. ఇక్కడే అసలు స్కామ్ జరిగింది. ఏంటంటే ఈ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో మద్యం బ్రాండ్స్, ఆ మద్యం బ్రాండ్స్కి సంబంధించి బ్రూవరీస్కి పర్మిషన్స్ వస్తాయి.
ఓకే.
ఆ పర్మిషన్స్ ఎక్కడి నుంచి వస్తాయి? గవర్నమెంట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే ఆ బ్రూవరీస్కి పర్మిషన్స్ వస్తాయి.
అవును.
పర్మిషన్ ఇవ్వాలన్నా కూడా కొన్ని విధి విధానాలు ఉన్నాయన్నమాట. వాళ్ళకి ఒకేసారి ఇంత మొత్తంలో పర్మిషన్ ఇవ్వకూడదు, ఓకే, కొంత మొత్తమే పర్మిషన్ ఇవ్వాలి కేసెస్కి, అంటే లిక్కర్ కేసెస్ ఉంటాయి కదా, ఈ కొంత మొత్తమే పర్మిషన్ ఇవ్వాలని ఒక రూల్ ఉంది. వాటిని కూడా అధిగమించి లక్షల కేసుల ఆర్డర్స్ ఇచ్చిన పరిస్థితి. అంటే కల్తీ మద్యం బ్రాండ్స్కి వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు. కల్తీ మద్యం బ్రాండ్స్ ఏంటి? ఈ దగ్గర దగ్గర అంటే గతంలో ఉన్న రెగ్యులర్ బ్రాండ్స్ కాకుండా కొత్త బ్రాండ్స్, ఒక 65 దాకా కొత్త బ్రాండ్స్కి పర్మిషన్ ఇచ్చారు. ఆ పర్మిషన్ ఇచ్చినందుకు ముడుపుల్ని తీసుకున్నారు.
ఓకే.
ముడుపులు అంటే ఏంది? లంచం అనొచ్చు, లేకపోతే లోపాయికారిగా తీసుకున్నా అంటే ఏంది, మీకు పర్మిషన్ ఇస్తున్నాను కాబట్టి నాకెంతో కొంత ఇవ్వండి డబ్బులు అని. అలా తీసుకొని వీళ్ళు లిక్కర్ బ్రాండ్స్ని వదిలిన కొత్త కొత్త లిక్కర్ బ్రాండ్స్ని, అంటే ఏపీలో కల్తీ మద్యం ఏరులై పారింది, దాంట్లో భాగంగా కొత్త కొత్త బ్రాండ్స్ జనాలకి దర్శనమిచ్చిన పరిస్థితి ఆ టైంలో.
బయటికి రావడం జరిగింది.
ఇంకొకటండి, ఈ కల్తీ మద్యం వల్ల 30,000 మంది ఏపీలో చనిపోయారు ఈ 5 సంవత్సరాల కాలంలో.
అవును.
దాంతోపాటు 35 లక్షల మంది టిల్ the date అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. లివర్లు పాడై, కిడ్నీలు పాడై, కడుపులో పుళ్లతో, నోట్లో పుళ్లతో చాలామంది ఆ లిక్కర్ బ్రాండ్స్, కల్తీ లిక్కర్ బ్రాండ్స్ తాగి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేవాళ్ళంట. అంటే ఎంత మేర కల్తీ జరిగింది, అక్కడ ఉన్న దాంట్లో కలిపిన కెమికల్స్ కావచ్చు, యాసిడ్స్ కావచ్చు, వీటన్నీ కూడా బాగా కల్తీ జరిగింది అని టీడీపీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే సిట్ వేయటం జరిగింది. ఇదంతా తేటతెల్లం చేయాలి, ఎంత మేర జరిగింది, 35,000 కోట్ల మేర స్కామ్ అంటే it's not a simple thing.
కానీ ఇక్కడ ప్రజలందరినీ ఆశ్చర్యపరిచే ఒక విషయం ఏంటి అంటే, ఎంక్వైరీ అంటే ఫామ్ హౌస్లోకి వెళ్ళే ముందే, ఎంక్వైరీ చేయడానికి ముందే ఈ మనీ కౌంట్ చేసే మిషన్స్ని కూడా తీసుకొని వెళ్ళారు అంటే అంత పకడ్బందీగా వెళ్ళారంటారా?
Yes, of course. ఇప్పుడు ఎవరికైనా, ఇప్పుడు సిట్కి కావచ్చు, ఏసీబీకి కావచ్చు, వీళ్ళందరికీ ఒక సమాచారం వస్తుంది.
పక్కా సమాచారంతోనే వెళ్ళారు.
పక్కా సమాచారం ఉన్నప్పుడు ఖచ్చితంగా పకడ్బందీగానే వెళ్తారు ఎవరైనా కూడా. ఇప్పుడు ఇక్కడ కూడా జరిగింది ఏంది, రాజశేఖర్ రెడ్డి A1, Okay, Varun A40, Chanakya A12, వీళ్ళిద్దరు ఏంటంటే రాజ్ కసిరెడ్డి కోసం పనిచేసిన వాళ్ళు. డబ్బులు ఎక్కడ ఏది దాచిపెట్టాలి, ఎలా ఈ స్కామ్కి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అవన్నీ కూడా రూపొందించడానికి సహకరించిన వ్యక్తులు మొత్తం 40 మంది దాకా ఉన్నారు. ఇంకా కొంతమంది పేర్లు యాడ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే 12 మందిని యాడ్ చేశారు. మొత్తం అరెస్ట్ చేసిన పరిస్థితి 12 మందిని. ఇప్పుడేమో A40 Varun అదుపులోకి తీసుకున్నారు. వరుణ్ ఇచ్చిన సమాచారం మేరకు ఆ ఫామ్ హౌస్కి పోయి వాళ్ళు సెర్చ్ చేయడం జరిగింది, క్యాష్ దొరికింది. ఇలా ఇంకొన్ని 11 ప్లేసెస్లో 12 ప్లేసెస్లో ఉన్నాయి అనేది ప్రధానంగా వినిపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఏపీ లిక్కర్ స్కామ్ అంటే ఇది భారీ ఎత్తున ఉంది. ఈ 11 కోట్లు అనేది కేవలం ఒక చిన్న వంతు అని చెప్పుకోవచ్చా?
అంతే, అఫ్ కోర్స్. ఎందుకంటే ఈ డబ్బులు ఏవైతే వచ్చినాయో దాంట్లో లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులు ఉంటాయండి. ఆ డబ్బులు మొత్తం వీళ్ళు ఏం చేశారంటే విదేశాల్లో మైనింగ్స్ కోసమని, అలాగే చాలా వరకు ల్యాండ్స్ కొనటం కోసమని, గోల్డ్ కొనటానికి, ఓకే, షేర్స్లో, ఇలా అన్నిటికీ కూడా డబ్బులు కన్వర్ట్ చేశారు. ఇవన్నీ కూడా ఆధారాలతో సహా వీళ్ళంతా బయటికి తీశారు. ఎంక్వైరీలో భాగంగా బయటికి తీసి దానికి సంబంధించి అకౌంట్ నెంబర్స్, బ్యాంక్ డీటెయిల్స్, ఏ టైంలో ఎవరికి ట్రాన్సాక్షన్ జరిగింది, ఎంత మొత్తంలో ట్రాన్సాక్షన్ జరిగింది, వీళ్ళ వెనక ఉన్నది ఎవరు, అలాగే ఆ డబ్బులు మొత్తం కూడా ఏ ఏ అకౌంట్స్కి డిస్ట్రిబ్యూట్ అయ్యాయి, ఓకే, ఏ టైముల్లో అయ్యాయి, అసలు ఏ ప్రాతిపదికన వీళ్ళకి డబ్బులు వచ్చాయి, ఇవన్నీ కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేశారనమాట.
ఓకే.
స్టార్ట్ చేస్తే ఒక్కొక్కటి అంటే తీగలాగితే డొంక కదిలినట్టు ఇప్పటికైతే 40 పేర్లు వచ్చిన పరిస్థితి బయటికి. ఇంకొన్ని పేర్లు యాడ్ అవుతాయి. త్వరలో జగన్ కూడా అరెస్ట్ కాబోతున్నారు అనే ఒక వాదన వినిపిస్తూ ఉంది. జగన్ అరెస్ట్ అవుతారా లేదా అనేది పక్కన పెడితే ఎంతవరకు జగన్ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాలి. ఎందుకు అంటే మాజీ సీఎంగా ఉన్నారు ఆయన. ఈ లిక్కర్ స్కామ్లో ప్రధాన పాత్రధారి, సూత్రధారి అన్నీ జగనే. మిథున్ రెడ్డిని పక్కన పెట్టుకొని, అంటే మొన్న రీసెంట్గా A12గా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. జగన్ కోటరీలో మెయిన్ వ్యక్తి మిథున్ రెడ్డి. వన్స్ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆయన చెప్పే సమాచారం ఆధారంగా అంటే పెద్ద తలకాయలు బయటకు వస్తాయి అనే ఒక ఉద్దేశంతో జగన్ కోటర్ని డైరెక్ట్ హిట్ చేశారు. జగన్ కోటర్ని డైరెక్ట్ హిట్ చేశారంటే ఖచ్చితంగా జగన్ని కూడా హిట్ చేస్తారనేది ఒక మీనింగ్.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఈ ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా భారీ ఎత్తున జరిగింది. ఇదంతా కూడా వైసీపీ ఆధ్వర్యంలో జరిగింది. అంటే జగన్కి అన్ని తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు జగన్ పేరు కూడా బయటికి రాబోతుంది. ఇంకొన్ని ఆధారాలు వస్తే మేబీ జగన్ని కూడా అరెస్ట్ చేయొచ్చు అన్నట్లు మీరు చెప్తున్నారు. ఒకవేళ జగన్ని అరెస్ట్ చేయాలి అంటే ఏమేమి ఆధారాలు కావాలి? ఒకవేళ జగన్ని అరెస్ట్ చేస్తే బీజేపీ సపోర్ట్ జగన్కి ఉంటుందా?
యా, కమింగ్ టు పాయింట్, మంచి పాయింట్ అడిగారు. ఇక్కడ బీజేపీ సపోర్ట్ గురించి మాట్లాడుకునే ముందు ఒక మాజీ సీఎంని అరెస్ట్ చేయాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది?
గతంలో మనం చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు చూసామండి. ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఏం చేశారంటే గవర్నర్ పర్మిషన్ లేకుండా డైరెక్ట్ వెళ్ళి అరెస్ట్ చేశారు అనేది ప్రధానంగా ఒక వాదన అయితే వినిపించింది. ఒక అంటే జగన్కి పోయి గవర్నర్కి అడగాల్సిన అవసరం ఏముంది, అతను ఏమన్నా ప్రతిపక్ష హోదా ఉందా అని మీరు అడగొచ్చు. ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆయన మాజీ సీఎం కాబట్టి గవర్నర్ పర్మిషన్ తీసుకోవాలి ఈ ప్రాసెస్లో. అంటే గవర్నర్ దగ్గరికి వెళ్ళి, ఈ సార్ ఈ స్కామ్ సోన్సో జరిగింది, దీంట్లో అదిగోండి ఈ ఆధారాలు జగన్ని అరెస్ట్ చేయడం కోసం అని మేము సంపాదించాము, ఇది కీలక ఆధారం అని చూపించి గవర్నర్ దానికి ఓకే అయితే, గవర్నర్కి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆయన ఒకసారి ఆలోచించి దాని గురించి సంప్రదించిన తర్వాత అరెస్ట్ చేయొచ్చు అని ఆయన పర్మిషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది యాజ్ పర్ అంటే హైరార్కీ ప్రకారం చూసుకున్నట్టయితే. ఇక లేదు డైరెక్ట్గా జగన్ని అరెస్ట్ చేయాలంటే కొన్ని ఆధారాల్ని కూడా కట్టాలి వీళ్ళు. ఆ ఆధారాలు ఏంటి అంటే రీసెంట్గానే ఐఆర్ఎస్ వాసుదేవ్ రెడ్డి ఉన్నారు. అంటే ఈ లిక్కర్ స్కామ్ బెవరేజెస్కి సంబంధించిన బ్రూవరీస్కి సంబంధించిన కీలక వ్యక్తి, అతనే నడపడానికి అన్నిటికీ కూడా బెవరేజెస్కి సంబంధించిన ఎండీగా ఉన్నాడు కాబట్టి కీలక సూత్రధారి అనేది ప్రధానంగా వినిపిస్తుంది. ఈ వాసురెడ్డి అనే అతను ఐఆర్ఎస్ నుంచి మన ఏపీకి డిప్యుటేషన్ మీద రావాలనుకున్నాడు. రావాలనుకుంటే ఆయన రైల్వే శాఖలో వద్దామని చెప్పే ఆలోచన ఉంది వాసుదేవ్ రెడ్డికి. కానీ జగన్ పట్టుబట్టి ఆయనకి బెవరేజెస్కి సంబంధించిన శాఖలో ఆయనకి ఎండీగా కేటాయించాడు ఆయన. అయితే ఇతన్ని ఉపయోగించుకొని ఎండీగా కేటాయించినప్పుడు ఆయన సైన్ ఉంది, అంటే ఈయనకి పోస్టింగ్ ఇచ్చినప్పుడు జగన్ సైన్ ఉంది, దాన్ని ప్రధానంగా తీసుకొని అంటే బెవరేజెస్కి ఆయన ఎండీగా పెట్టారు కాబట్టి వాసుదేవ్ రెడ్డికి జగనే మొత్తం నడిపించాడు, జగన్ సైన్ ఇప్పుడు కీలకంగా ఉంది అనేది ప్రధానంగా చెప్తూ ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకుని, ఆ జగన్ సైన్ని బేస్ చేసుకొని జగన్ని అరెస్ట్ చేయడం కోసం ఒక డాక్యుమెంట్ ఆధారం అనేది దొరికింది వాళ్ళకి. ఓకే, అది కోర్టులో సబ్మిట్ చేయటమో లేకపోతే గవర్నర్ దగ్గరికి వెళ్ళి దీని గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయటమో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ చూపించడమో ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళకు ఒక ఆధారం దొరికింది. ఇప్పటి వరకు జగన్ని అరెస్ట్ చేయడానికి ఆధారాలు అయితే లేవు. అంటే ఈ డబ్బులు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి, నిజంగానే జగన్కి వెళ్ళినాయా, జగన్ ఖాతాల్లోకి వెళ్ళినాయా, ఒకవేళ జగన్ ఖాతాల్లోకి వెళ్తే ఏ ఏ ఖాతాల్లోకి వెళ్ళాయి, అలా ఇలా ఏంటంటే ఏ ఆధారాలు లేవు. కానీ ఆ ఆధారాల్ని కూడగట్టే ప్రాసెస్ అయితే ప్రస్తుతం చేస్తూ ఉంది. చేస్తున్నా కూడా అంటే డాక్యుమెంటేషన్ ప్రూఫ్ కావాలి కదా. డాక్యుమెంటేషన్ అంటే ఏంటి, జగనే చేశాడు అనేదానికి ఈ సైన్ అనేది ఒక ఆధారంగా చూపిస్తూ ఉన్న పరిస్థితి. ఇక కమింగ్ టు బీజేపీ, అంటే ఇక్కడ మెయిన్ ఆధారం ఒకటి వీళ్ళకి దొరికింది కాబట్టి ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందనేది ఒక వాదన వినిపిస్తుంది.
సో కాసేపు ఈ జగన్ ఈ స్కామ్లో ఉన్నాడా లేదా అన్నది పక్కకు పెడితే, అసలు జగన్ ఒకవేళ అరెస్ట్ అయ్యే పరిస్థితి వస్తే బీజేపీ జగన్ వెనకాల ఉంటుందా?
యా, అదే పాయింట్కి వస్తున్నాను. బీజేపీకి జగన్కి సంబంధించి సపోర్ట్ చేయడానికి బీజేపీ అన్ని దారులు మూసేశాయి అనేది ఒక వాదన వినిపిస్తుంది. అది ఎలాగంటే బీజేపీలో కూటమి ప్రభుత్వంలో బీజేపీ కీలక పాత్ర పోషిస్తుంది. దాంతోపాటు మన దేశంలో కూడా మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం కూటమి సహకరించింది దానికి. అంటే కూటమి పాత్ర అనేది దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూటమిలో టీడీపీ జనసేన పాత్ర అనేది మెయిన్. ఒకవేళ కనుక జగన్కి, అంటే గతంలో జగన్కి చాలా సందర్భాల్లో మోడీ సపోర్ట్ చేస్తూ వచ్చారు, అమిత్ షా సపోర్ట్ చేస్తూ వచ్చారు, వీళ్ళంతా సపోర్ట్ కూడా కొద్దిమేర ఉంది. కానీ ఇప్పుడు ఆ అవకాశం అనేది లేదు, డోర్స్ అనేది పూర్తిగా క్లోజ్. ఫస్ట్ దగ్గర నుంచి కూడా చంద్రబాబుని ఎప్పుడైతే జైల్లో పెట్టారో, జగన్ జైల్లో పెట్టిన దగ్గర నుంచి, అంటే పరోక్షంగా జగనే దానికి కారణం అని వినపడుతుంది, పరోక్షంగా జైల్లో పెట్టినప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు జగన్కి సంబంధించి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది.
ఓకే.
దాంట్లో భాగంగా ప్రస్తుతం ఈ లిక్కర్ స్కామ్ అనేది తెర మీదకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా జగన్ దీంట్లో కీలక సూత్రధారిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ జగన్ అరెస్ట్ చేసినా మీరు వాళ్ళకి సపోర్ట్ చేయొద్దు అని పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, కూటమిలో మెయిన్ భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి, ప్లస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి దేశంలో మోడీ అధికారంలో రావడం కోసమని ఆయన వాళ్ళు కీలకంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిందే వింటారు, దాంట్లో నో డౌట్.
ఎందుకంటే ఇప్పుడు బీజేపీ జగన్కి సపోర్ట్ చేసినా కానీ ఈ లిక్కర్ స్కామ్ ఏదైతే ఉందో ఇప్పుడు తెర మీదకి వచ్చింది కాబట్టి బీజేపీ పైన కూడా ఒక మచ్చపడే అవకాశం కూడా ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరు కూడా కావాలని మచ్చ తగిలించుకునే ప్రయత్నం చేయరు, ఫస్ట్ ఆచితూచి వ్యవహరిస్తారు. కానీ ఏమన్నా జరిగితే ఇంటర్నల్గా జరుగుతాయి, ఏమైనా కావచ్చు. ఇంటర్నల్గా అంటే ఏంది, సపోర్టు పరంగా ఏమన్నా జరిగినా కూడా ఇంటర్నల్గా జరుగుతాయి. కానీ ఆ సపోర్టు కూడా ఇప్పుడు ఉండదు. ఎందుకంటే టోటల్గా డోర్స్ క్లోజ్. రీసెంట్గా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత రెగ్యులర్గా ప్రతి వారం కూడా తాడేపల్లికి వెళ్ళే జగన్ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత తాడేపల్లికి వెళ్లకుండా ఆయన డైరెక్ట్ ఢిల్లీకి వెళ్ళాడు. అప్పుడు ఢిల్లీకి వెళ్ళి అక్కడ చాలా ప్రయత్నాలు చేసినట్టు, అయినా కూడా వాళ్ళు జగన్కి సపోర్ట్గా ఉండలేమని చెప్పినట్టు కొంచెం సమాచారం అయితే ఉంది. కాకపోతే డోర్స్ క్లోజ్ అయ్యాయి కాబట్టి జగన్ కూడా ఇప్పుడు ఫుల్ క్లారిటీగా వచ్చిన పరిస్థితి, నేను అరెస్ట్ కాబోతున్నాను అనేది ఆయనకి క్లారిటీ ఉంది కాబట్టి మొన్న సజ్జల కూడా అన్నారు, 2 months 3 months జైల్లో ఉంటాడు, మళ్ళీ రీబూస్ట్ అవుతారు, బౌన్స్ బ్యాక్ అయ్యి మాకు అదొక ఇదిలాగా ఆయుధంలాగా దొరుకుతుంది, ప్రజల్లోకి వెళ్తాము అని చెప్పేసి సజ్జల కూడా చెప్పడం జరిగింది.
అంటే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్లే.
అంటే ఇండైరెక్ట్గా జగన్ జైలుకు వెళ్తున్నారు అనేది ప్రధానంగా ఇక్కడ తెలుస్తున్న అంశం మనం. అంటే అది ఏ కారణం చేత జైలుకి వెళ్తున్నారు అనేది పక్కన పెడితే జైలుకి వెళ్ళడం ఖాయం. లిక్కర్ స్కామ్లో వెళ్తారా లేకపోతే వేరే అంశాల్లో వెళ్తారా ఏంటా అనేది పక్కన పెడితే లిక్కర్ స్కామ్లో అయితే జగన్ పేరు ఖచ్చితంగా వినిపిస్తూ ఉంది. బిగ్ బాస్ అతనే మొత్తం అన్నిటికీ కీలక పాత్రధారి, సూత్రధారి, అన్ని విషయాల్లో ముందుండి నడిపించింది. రాజ్ కసిరెడ్డిని అడ్డం పెట్టుకొని మిథున్ రెడ్డి వ్యవహారంలో మొత్తం నడిపించింది జగన్ అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. కాబట్టి ఖచ్చితంగా బిగ్ బాస్ రూపంలో జగన్ అరెస్ట్ కాబోతున్నాడు అనేది క్లారిటీ వచ్చేసింది అనమాట.
ఓకే, సో ఇప్పటికే ప్రజలకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఈ ఏపీలో జరిగిన లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారు, జగన్ ఉన్నాడా లేదా, ఒకవేళ జగన్ అరెస్ట్ అయి ఉంటే బీజేపీ సపోర్ట్ ఉంటుందా లేదా అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పారు. కానీ కాసేపు ఈ లిక్కర్ స్కామ్స్ ఇవన్నీ కూడా పక్కకు పెడితే నిన్న జరిగిన సమావేశంలో మన జగన్ గారు బొట్టు పెట్టుకొని మనం రావడం జరిగింది. అంటే ఇంతకుముందు మనం ఎప్పుడు చూడలేదు ఈ విధంగా, ఎందుకంటారు?
నుదుటున్న కస్తూరి తిలకం.
ఎస్,
ఎస్, మనం నిజంగానే చూడలేదు ఎప్పుడు జగన్ ప్రెస్ మీట్స్కి వచ్చేటప్పుడు ఈ తిలకం పెట్టుకొని రావటము అంటే ఆయన ఎక్కువగా హిందూయిజాన్ని ఫాలో అయ్యే ప్రాసెస్ని ఎప్పుడు చూడలేదు. కానీ ఒకవైపు లిక్కర్ స్కామ్ వ్యవహారం మొత్తం కూడా బాగా రసోత్తరంగా ఉన్న టైంలో సడన్గా పిఎస్సి సమావేశంలో ఆయన కస్తూరి తిలకం పెట్టుకొని నుదుటన కనబరచడం అనేది చాలామందికి ఆశ్చర్యం వేసింది. అయితే ఇందులో వైసీపీ నేతలు ఒక వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. ముందు మనం టీడీపీ వర్షన్ కూటమి వర్షన్ మాట్లాడదాం, వైసీపీ వర్షన్ మాట్లాడదాం?
కూటమి వర్షన్ ఫస్ట్
కూటమి వర్షన్ మాట్లాడదాం. రైట్, కమింగ్ వైసీపీ వర్షన్ తర్వాత చెప్తాను. కూటమి వర్షన్ ఏంటంటే జగన్ మోడీని ప్రసన్నం చేసుకోవటం కోసం తిలకం డ్రామా ఆడుతున్నాడు. ఓకే, ఇదంతా కూడా డ్రామాలో భాగమే, తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా నేను హిందుత్వాన్ని నేను కూడా ప్రమోట్ చేస్తాను, నన్ను సపోర్ట్ చేయండి అని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి తిలకం పెట్టుకొని వచ్చాడు ఒకటి. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ మనం చూస్తూ ఉన్నాము, సనాతన ధర్మాన్ని ఆయన రీసెంట్గా సనాతని అని చెప్పేసి ఆయన కూడా పేరు వచ్చింది. ఆయన ఫస్ట్ దగ్గర నుంచి కూడా తిలకం పెట్టుకుని కనిపిస్తూ ఉన్నారు యాక్టివిటీస్లో, బీజేపీతో ఆయన చేతులు కలిపిన తర్వాత.
అవును.
సో ఈ హిందుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం అనేది ఇండైరెక్ట్గా అక్కడ ఒక హింట్ ఇస్తున్నట్టు అనమాట.
అక్కడ ఒక హింట్ ఇస్తున్నారంటారా?
సో ఆయన సపోర్ట్ చేయటం అనేది ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్నారు, పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. కానీ జగన్ ఏంటంటే ఎప్పుడు గుళ్ళకెళ్ళిన సందర్భాలు లేవు. గుళ్ళకెళ్ళినా కూడా అక్కడ ఏదో పూజారి పెడితే ఆ బొట్టు పెట్టించుకోవడమే తప్ప, అంటే ప్రాసెస్లో భాగంగా, అంటే అందరి మనోభావాలకి గౌరవించాలి కదా, ఆ దాంట్లో భాగంగా ఆయన పెట్టుకోవటమే తప్ప ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ రోజు పెట్టుకుంది లేదు. ఇన్ కేస్ ఒకవేళ పెట్టినా కూడా ఆయన బొట్టు ఎవరో పెడితే ఆయన పెట్టుకోవటమే, అది ఏంది ప్రాసెస్లో భాగంగా. సో కాబట్టి జగన్ అనేది క్రిస్టియానిటీకి ఎక్కువగా ఆయన ఫాలో అవుతూ ఉంటారు. ఆ క్రిస్టియానిటీకి సంబంధించిన అంశాలే చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాము. గతంలో తిరుపతి అంశాలు కూడా క్రిస్టియానిటీకి సంబంధించి ఇష్యూస్ జరిగాయి. అలా ఏంటంటే ఆయన క్రిస్టియానిటీని ఎక్కువగా జనాల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు జగన్ అనేది కూడా ఒక వాదన అయితే వినిపించింది. అంటే ఏంది, పూర్తిగా ఆయన హిందూ కాదు, రెడ్డి అయినా కూడా ఆయన క్రిస్టియానిటీని ఫాలో అవుతాడు, కన్వర్టెడ్ క్రిస్టియను. సో ఆయన ఏంటంటే క్రిస్టియన్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తాడు అనేది ప్రధానంగా ఆయన మీద ఉన్న ఒక ముద్ర అనమాట.
ఇప్పుడేంది, బీజేపీని ప్రసన్నం చేసుకోవాలంటే, ఆ ముద్ర పోవాలి అంటే కొన్ని విషయాల్లో బీజేపీకి సపోర్టివ్గా ఉండాలి. సపోర్టివ్గా ఉండాలంటే ఏం చేయాలి? బీజేపీని ఆకట్టుకునే ప్రయత్నం చేయాలి. ఆకట్టుకునే ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి?
హిందూయిజంని ఫాలో చేస్తున్నట్టు.
హిందూయిజంని ఫాలో అవుతున్నాను నేను అని చూపించే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఆయన బొట్టు పెట్టుకొని వచ్చాడు. కానీ ఈ బొట్లు గిట్లు ఎవరు నమ్మడు, అంత సీనేం లేదు, ఇదంతా ఉత్త తుస్సు వ్యవహారం అని చెప్పి కూటమి నేతలు డైరెక్ట్గానే చెప్తున్నారు. కానీ ఈ బొట్టు అనేది నిజంగానే చర్చనీయాంశంగా మారిన విషయం అనమాట. ఆయన ఏంటంటే ఆ బొట్టు పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే, జగన్ ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండేవాళ్ళు. ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆ 5 సంవత్సరాల పాటు కూడా ఆయన ఎప్పుడు చిరునవ్వుతో, మంచి చిరునవ్వుతో, అంటే ప్యూర్ చిరునవ్వుతో, ఎప్పుడు మాసిపోయిన గడ్డం కనబడాల ఆయనకి, కొంచెం బ్రైట్నెస్ ఉండేది ఫేస్లో. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఆ బ్రైట్నెస్ అనేది తగ్గిపోవటం ఒక ఎత్తు అయితే, ఇంకోటి ఏంటంటే మన మాసిపోయిన గడ్డం కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా. ఎందుకు మాసిపోయిన గడ్డం కనిపిస్తుంది? ఆయనకి ప్రెజర్స్ ఎక్కువైనాయా, లేకపోతే అరెస్ట్ అవుతామని భయంతో ఆయన అలా తయారవుతున్నారా ఎక్కువ ఆలోచించి, ఇలాంటి వాదనలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. కూటమి నేతలు కూడా అందుకే జగన్ సినిమా అయిపోయింది అనేది కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా కూటమి నేతల వర్షన్ ప్రకారము ఇదొక ఎత్తుగడ జగన్ది, అంతేగాని అంత సీనేం లేదు. ఆయన ఏం ఇదేం చేయడు, మామూలుగా బాగా టైట్గా ఉచ్చు బిగుసుకుంది ఆయన చుట్టూ. ఇప్పుడు ఎలా బయటపడాలా అని ఢిల్లీకి వెళ్ళినా కూడా డోర్స్ క్లోజ్ అయిపోయినాయి, ఎలా బయటపడాలా అని అల్లాడిపోతున్నాడు ఆయన అనేది కూటమి నేతలు చెప్తున్నారు అనమాట. ఇక కమింగ్ టు వైసీపీ నేతల వాదన చెప్పుంటారా కూటమి?
చెప్పండి చెప్పండి.
ఓకే. వైసీపీ నేతల వాదన ఏంటంటే, ఒక మహిళా నేత పిఎస్సి సమావేశానికి పోయే ముందు ఆయన నుదుటిన కస్తూరి తిలకం దిద్దింది. ఎందుకు దిద్దింది? జగన్కి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆయన ధైర్యం కోల్పోకుండా ఉండాలి, ఎవరు ఆయన మీద అటాక్ చేయకుండా ఉండాలి, ఆయన బాగుండాలి, ఇంకా ఇంకా ఆయన ధైర్యంగా ముందుకు సాగాలి ఆయన కార్యక్రమాలతో అని చెప్పి ఆయన్ని ధైర్యం తీసుకురావటం కోసం, ఆయనకి ఎటువంటి ఇబ్బంది రాకూడదనే ఒక ఉద్దేశంతో ఆ మహిళ కస్తూరి తిలకం దిద్దిందట. ఇప్పుడు జగన్ మహిళా నేత కస్తూరి తిలకం దిద్దిన తర్వాత తీసేస్తే బాగుంటుందా? తీసేస్తే బాగుండదు. కాబట్టి ఆ కస్తూరి తిలకంతోనే ఆయన ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ చేశాడు. ఇది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తున్నారు. సో ఇక రాబోయే రోజుల్లో ఇక నెల్లూరు పర్యటన ఉంది, వీటన్నిటి కూడా సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈయనకేందంటే Z+ category security ఏర్పాటు చేయాలి, దాంతోపాటు పర్యవేక్షించాలి ఆయన కార్యక్రమం మొత్తం కూడా. ఆ ధైర్యం అనేది కోల్పోకుండా ఈ పర్మిషన్స్ మొత్తం రావాలి, దేవుడి ఆశీర్వాదాలు ఆయనకు ఉండాలి అనే ఒక ఉద్దేశంతో కస్తూరి తిలకం దిద్దారు అనేది వైసీపీ నేతలు చెప్తున్నారు. అసలు ఇలాంటి వర్షన్స్ ఏమీ లేదు, జగన్ ఎవరిని లెక్క చేయడు, కేర్ చేయడు మా నేత అనేది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తున్నారు. ఇది కస్తూరి తిలకానికి సంబంధించి ఓవరాల్గా జరుగుతున్న అంశం అన్నమాట.
సో మీరు చెప్తున్న దాని ప్రకారం నాకు అర్థమైన విషయం ఏంటి అంటే, జగన్ ఎలాగో అరెస్ట్ అవుతాడు అన్న భయం కొద్దీ బీజేపీ సపోర్ట్ జగన్కి కావాలి కాబట్టి బీజేపీని ఆకట్టుకోవడానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు.
అంటే బీజేపీని ఆకట్టుకోవటానికని నేను చెప్పలేదు. ఎందుకంటే అది వాళ్ళ వర్షన్స్, కూటమి నేతల వర్షన్ అది ఒకటి, మన వైసీపీ నేతల వర్షన్. ఆయన ఏదో ఆకట్టుకోవటానికి, ఎవరికి ఆకట్టుకోవటానికి బొట్టు పెట్టుకుంటున్నారని నేను చెప్పాల. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. ఇష్టం ఉంటే బొట్టు పెట్టుకుంటారు, లేకపోతే లేదు.
అంటే ఈ వాదన కొంచెం గట్టిగా వినిపించారు కదా, సో అందుకే అలా అనిపించారు.
ఆ వాదన నేను ఎందుకు వినిపించాను అంటే జరుగుతున్న అంశాల్ని ప్రజలకి వివరించే ప్రయత్నం చేయాలి. అందులో భాగంగానే జరుగుతున్న అంశాల్ని ప్రజలకు వివరించా. ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది వాళ్ళే నిర్ణయించుకుంటారు. ఓకే, మనదేంది, మన డ్యూటీ ఏంది, వాళ్ళకి వివరించే ప్రయత్నం. ఇది ఇలా వీళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఏది వాస్తవం అనేది మనం చెప్పినా కూడా వాళ్ళకంటూ ఒక నిర్ణయం ఉంటుంది, వాళ్ళు అది నిర్ణయించుకుంటారు.
సో ఓకే, సో ఇప్పటికే ప్రజలందరికీ కూడా ఈ లిక్కర్ స్కామ్ గురించి, జగన్ పెట్టుకున్న తిలకం గురించి ఓ క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను. Thank you.